రోగం వస్తే నయం చేసే వైద్యులు ఎంత గొప్పవారో సిద్దిపేటలో ఆ రోగమే రాకుండా చేసే సామాజిక వైద్యులైన మున్సిపల్ కార్మికులు అంతకంటే గొప్పవారని మాజీ మంత్రి mla harish rao అన్నారు. దక్షిణ భారతదేశంలో సిద్దిపేటకు స్వచ్ఛ అవార్డు వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక చిన్నపాటి అభినందన కూడా నోచుకోవడం లేదని బాధాకరమని అన్నారు. సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్వచ్ఛ సర్వేక్షణలో దక్షిణ భారతదేశంలోని సిద్దిపేటకు క్లీన్ సిటీ అవార్డు రావడంతో మాజీ మంత్రి హరీష్ రావు మున్సిపల్ కార్మికులకు బట్టలు పెట్టి సన్మానించారు. మున్సిపల్ కార్మికులకు బట్టలు పెట్టి మీ మధ్యలో పండుగ జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. 15 ఏళ్ల కష్టం, ప్రజలు, కార్మికుల సహకారంతో సిద్దిపేటకు 22 అవార్డులు రావడం వచ్చాయని, దేశంలో 4477 మున్సిపాలిటీల్లో 9వ స్థానం, దక్షిణ భారతదేశంలో మొదటి స్థానంలో సిద్దిపేటకు క్లీన్ సిటీ అవార్డు రావడం జరిగిందన్నారు. కేంద్రం ఏ అవార్డు ఇచ్చినా సిద్దిపేట లేకుండా ఉండదని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు మాజీ మంత్రి హరీష్ రావు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
మనం గర్వకారణం, దేశం గుర్తించింది మనను, జాతీయ స్థాయిలో మనకు అవార్డు వచ్చింది. Thank you. జై తెలంగాణ. చాలా సంతోషం. ముందుగా మీ అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. ఈ పండగ నేను మా ఇంట్లో జరుపుకున్న దానికంటే మీ అందరి మధ్య జరుపుకోవడమే కరెక్ట్ అని చెప్పి ఈరోజు ఈ పండగ మీ అందరి మధ్య జరుపుకుంటున్నా. ఎందుకంటే ఇంత గొప్ప అవార్డు వచ్చిన తర్వాత నాకు చాలా సంతోషం. ఎన్నో సంక్రాంతి పండుగలు జరుపుకున్నంత సంతోషం నాకు ఈ అవార్డుతో కలిగింది. ఈరోజు మన సిద్దిపేటకు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దక్షిణ భారతదేశంలోనే క్లీనెస్ట్ మున్సిపాలిటీ అవార్డు రావడం అనేది మనందరికీ గర్వకారణం. ఈ అవార్డు సిద్దిపేట ప్రజలకు, మా కార్మికులకు, మా కౌన్సిల్ సభ్యులకు అంకితం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ దేశంలోనే సిద్దిపేటకు పేరు వచ్చింది. ఇటు ప్రజల సహకారం, మా పారిశుధ్య కార్మికుల కృషి, మా కౌన్సిలర్ల అధికారుల భాగస్వామ్యం వల్ల.